ఓ ఎంపీ తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని, చంపినంత పని చేశారని మొత్తుకున్నా వినలేదు. లోక్సభ ఎంపీగా ప్రజల ఓట్లతో గెలిచినా తన నియోజకవర్గానికి కూడా రానివ్వకుండా వేధించారు. కానీ ఆయన తన పోరాటం విడవకుండా రాజీలేని పోరాటం చేశారు. ఆయనే రఘురామకృష్ణంరాజు. ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యేగా ఉన్న రఘురామ కేసు పెట్టారు. మాజీ సీఎం జగన్, ఆనాటి CID chief Sunil Kumar, intelligence IG Sitaramanjaneyulu, CID DSP Vijaypal సహా పలువురిపై కేసు నమోదైంది. అయితే కేసు నమోదైన తర్వాత ఇటీవల పోలీసుల బదిలీలు జరిగిన నేపథ్యంలో ఎమ్మెల్యే రఘురామ మరోసారి గుంటూరు ఎస్పీని కలిశారు. తాను చేసిన ఫిర్యాదుపై ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదైనందున విచారణలో స్పీడ్ పెంచాలని కోరారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఎస్పీకి వినతిపత్రం ఇవ్వడంతో పాటు తమ వద్ద ఉన్న ఆధారాలను కూడా మరోసారి సమర్పించారు. నిజానికి ఈ కేసు నమోదైన వెంటనే కాలినొప్పి పేరుతో మాజీ సీఎం జగన్ బెంగళూరు ప్యాలెస్కు వెళ్లిపోయారని, పోలీసుల విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందన్న భయమే అసలు కారణమన్న విమర్శలు వచ్చాయి. కానీ ఇప్పుడు జగన్ తిరిగి తాడేపల్లికి రావడం, ఎమ్మెల్యే మరోసారి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో పోలీసులు జగన్కు నోటీసు ఇచ్చి విచారణకు రమ్మంటారన్న అభిప్రాయం న్యాయ నిపుణుల్లో వ్యక్తమవుతోంది. మొదట అధికారులు, ఆ తర్వాత జగన్కు పిలుపు ఉంటుందని, ఆ తర్వాత అరెస్టులుంటాయా ఉండవా అనేది తేలుతుంది అంటున్నారు.